హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నానండి. ప్లెయిన్ బ్లౌజ్ అంటే దగ్గర దగ్గర ఒక సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ఇయర్స్ పెద్ద ఆవిడదనమాట. ఇలాంటి పెద్ద ఆవిడ బ్లౌజ్ అంటే పెద్ద సైజ్ వచ్చినప్పుడు, పెద్దవాళ్ళ సైజ్ వచ్చినప్పుడు ఎలా కట్ చేసుకోవాలి, ఎక్కడ మార్పు జరుగుతుంది అనేది ఇవాళ వీడియో అనమాట. ఇక్కడ వచ్చేసి ఒకే సైజువి ప్లెయిన్ బ్లౌజెస్ ఒక ఐదు ఉన్నాయన్నమాట మొత్తం. నేనైతే ఇక్కడ మీకు రెండు వేసి చూపిస్తున్నాను, ఐదు వేయట్లేదు, ఎందుకంటే ఇంట్లో సీజర్ షార్ప్గా లేదనమాట. ఇవి కట్ చేసిన తర్వాత ఇవి పైన వేసుకొని కట్ చేస్తాను. ఒకటి లైనింగ్ బ్లౌజ్ ఉంది, ఫస్ట్ రెండు అయితే చూపిస్తాను చూడండి. రెండు బ్లౌజెస్ వేసుకున్నాను చూడండి, రెండు వేసుకున్నాను. ఓపెన్స్ అటువైపు నుండి, జాయింటింగ్ అనేది నా వైపు నుండి. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి కింద మనకి హెచ్చు తగ్గులు ఏమీ లేదు, చూస్తున్నారు కదా, స్ట్రైట్గా ఉందన్నమాట. కాటన్ బ్లౌజెస్ కదా, మనకు స్ట్రైట్గానే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి కింద వచ్చేసి మనకి హాఫ్ ఇంచు సైజుకి ఈ బ్లౌజ్కి వచ్చేసి హాఫ్ ఇంచ్ కుట్ల కోసం అయితే ఉంచుకోవాలన్నమాట. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకంటే మనం స్టిచ్ వేస్తాం కదా, వేసినప్పుడు కుట్లలోకి వెళ్ళిపోతుంది. ఈ హాఫ్ ఇంచ్ కుట్లకు వదిలేసుకొని ఇప్పుడు బ్లౌజ్ హైట్ చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ హైటు, బ్లౌజ్ నడుము లూజు రెండు చెక్ చేసుకోవాలన్నమాట. ఈ సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఈ బ్యాక్ పార్ట్కి మిడిల్ మడిచేసి నడుము లూజ్ అయితే ఈజీగా చెక్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడికి ఉంది టైట్ కుట్లు, ఇక్కడికి టైట్ కుట్లు, ఇక్కడికి extra cloth one inch extra. ఈ వన్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా అంటే ఇక్కడ బ్యాక్ డాట్ కోసం. ఇక్కడికి స్ట్రేట్గా ఫస్ట్ మనం ఒక లైన్ వేసేద్దాం. చూడండి, ఇక్కడికి ఒక లైన్ వేసేసాను కదా, మనకి నడుము లూజ్ వచ్చేసింది అనమాట. సైజుకి నడుము లూజ్ వచ్చింది. ఈ నడుము లూజ్ మనకి ఎంత ఉంది అనేది ఇలా ఇక్కడికి టైట్ కుట్టు వచ్చింది కదా, చెక్ చేసుకుంటే ఎనిమిది ఇంచులు అంటే ఎనిమిది అంటే ముప్పై రెండు ఇంచుల నడుము లూజ్ అనమాట. ముప్పై రెండు ఇంచుల నడుము లూజ్ ఉంది ఈ సైజ్కి. మరి చెస్ట్ లూజు పొడవు చెప్తాను ఇప్పుడు చూడండి, ఎక్కడ మార్పు జరుగుతుంది అనేది గమనించండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, వ్యూస్ అస్సలు లేవన్నమాట. చూడండి, బ్యాక్ టాట్ నుంచి ఇక్కడ హైట్ షోల్డర్ వరకు ఎంత ఉంటే అంత బ్లౌజ్ యొక్క హైట్. ఇవి వచ్చిన దానికంటే ఒక పావించు పైకి మార్కింగ్ వేసేసుకోవాలి, ఎందుకంటే పైన కూడా మనం కుడతాం కదా, కుట్టినప్పుడు దిగుతుంది. ఇక్కడ వచ్చేసి మనం హైట్ మార్కింగ్ వేసేసాం, నడుము లూజ్ మార్కింగ్ వేసేసాం. ఇప్పుడు చంక డౌను, చెస్ట్ లూజు ఈ రెండు చూసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు చూసుకుంటే చెస్ట్ వచ్చేస్తుంది. లేదు మాకు అలా కరెక్ట్గా అర్థం కావట్లేదు అనుకుంటే సైజ్ బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ ఇలా బాడీ మీదకి వెళ్తే ఎలా ఉంటుందో అలా పెట్టేసుకొని ఈ చంక కింద కుట్టు నుంచి ఈ చివరి వరకు నేనైతే రెండు రకాలుగా చూస్తాను అనమాట. ఇలా చూస్తాను, ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు కొంచెం సాగదీసి అలా కూడా చూస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు ఇలా బ్లౌజ్ నీట్గా పెట్టేసుకొని ఈ చివరిన కుట్టు నుంచి ఈ చివరి వరకు పద్దెనిమిది ఇంచులు ఉంది. పద్దెనిమిది ఇంచులు అంటే మనకి ముప్పై ఆరు ఇంచుల చెస్ట్ లూజ్ అనమాట. ముప్పై ఆరు ఇంచుల చెస్ట్ లూజ్ అంటే మనం ఫోర్ ఫోల్డింగ్స్ మీద వేస్తాం కాబట్టి ఇక్కడ తొమ్మిది ఇంచులు పెట్టుకోవాలి. ఇప్పుడు డబల్ ఫోల్డింగ్ మీద ఉంది కదా, ఫ్రంట్ డబల్ వస్తుంది, బ్యాక్ డబల్ వస్తుంది ఫోల్డింగ్ కాబట్టి ఇక్కడ తొమ్మిది ఇంచులకు చెస్ట్ లూజ్, చెస్ట్ దగ్గరికి ఒక లైన్ మార్కింగ్ వేసేద్దాం. ఈ వన్ ఇంచు ఇక్కడ డాట్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇది ఎక్స్ట్రా ఖర్చు కోసము. ఇప్పుడు చెస్ట్ అయిపోయింది. మరి థర్టీ టూ ఇంచెస్ ఉంది కదా, వీళ్ళకి నెక్ లూజ్ ఎంత పెట్టాలి? పెద్ద వయసు వారు ఎక్కువగా పెడితే వేసుకోలేరు అనమాట, షోల్డర్ జారిపోతుంది, అదంత సమస్య ఉంటుంది. కాబట్టి మనకు ముప్పై రెండు ఇంచులు ఉన్నా సరే నెక్ లూజ్ వచ్చేసి రెండు ఇంచులు సరిపోతుందండి. పెద్ద సైజు వాళ్ళు కాబట్టి సెవెంటీ ఇయర్స్ ఈ వీళ్ళ వీళ్ళకి సెవెంటీ ఇయర్స్ ఖచ్చితంగా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ నెక్ లూజ్ అనేది మరీ ఎక్కువగా వేసుకోరు, దగ్గరగా వేసుకుంటారు. కాబట్టి రెండు ఇంచులు నెక్కు, షోల్డర్ వచ్చేసి వీళ్ళ సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత కుట్ల కోసం మనం ఎక్స్ట్రాగా పెట్టేసుకోవాలి. చంకదింపు సైజ్ ప్రకారం పెట్టేసి మళ్ళీ చెక్ చేసుకుంటాను. చూడండి, చంకదింపు ఇక్కడికి ఉంది. ఇది బాక్స్ షేప్ ఇచ్చేసుకుందాం ఈ చంకదింపుకు. ఇక్కడికి చెస్ట్ లూజు. ఇంకా ఇక్కడ రౌండ్ నేను చెప్తాను, ఇప్పుడే చెప్పను చూడండి. ఇక్కడ నెక్ మార్కింగ్ వేసిన తర్వాత మీకు చెప్తాను. ఇప్పుడు ఆ హైట్ వచ్చింది, చంకదింపు వేసేసాం, చెస్ట్ వచ్చింది, నెక్ లూజ్ పెట్టేసాం. బ్యాక్ నెక్ ఎంత ఉంది, బ్యాక్ నెక్ వచ్చేసి మళ్ళీ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దీన్ని ఈ విధంగా మిడిల్కి మార్చేసుకోవాలి. మార్చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ కుట్లకు వదిలేసాము. అది వదిలేసుకొని ఎక్కడికి వచ్చిందో వచ్చిన దానికంటే ఒక పావు ఇంచు పైకి మార్కింగ్ వేసేసుకోవాలి. మనం పైన రెండు ఇంచులు పెట్టాం కదా, కింద కూడా రెండు ఇంచులు రెండు పావు ఇంచులు పెడుతున్నానండి నేను. ఈ విధంగా పెట్టేసుకొని రౌండ్ తిప్పేయడమే. నెక్కులు అస్సలు పెద్దగా కట్ చేయకూడదు అనమాట. వాళ్ళ సైజుకి ఎంత ఇచ్చారో అంతే కట్ చేయాలి. ఒకవేళ ఇక్కడ దగ్గరకు అవుతుంది, ఇక్కడ దగ్గరకు అవుతుంది అంటే ఇక్కడ కొంచెం రౌండ్ ఇచ్చుకోవచ్చు ఇక్కడే. కానీ ఈ పెద్ద సైజు వాళ్ళు ఎక్కువ డీప్ అస్సలు తొడగరండి, డీప్ తొడగరు, వెడల్పు కూడా ఎక్కువగా తొడగరు. కాబట్టి పైన రెండు ఇంచులు కింద రెండు పావు ఇంచులు ఇచ్చేసి రౌండ్ తిప్పేసాను చూడండి. మరి నెక్ పైకి ఉన్నప్పుడు ఈ చంక అనేది మనం మామూలుగా ఏం చేస్తాం, ఒకటి పావు ఇంచుకు చెప్తూ ఉంటాం. ఒకటి పావు ఇంచుకు మార్కింగ్ పెట్టేసి రౌండ్ తిప్పుతాం. మరి మనం ఒకటి పావు ఇంచుకి ఇక్కడ పెడితే ఇక్కడికి ఇక్కడికి మనం ఒకటి పావు ఇంచుకు పెడతామండి. కుట్టేసరికి ఒక హాఫ్ ఇంచు కుట్లలోకి వెళ్ళిపోతుంది, ఇక్కడ వన్ ఇంచు మిగులుతుంది. ఈ క్లాత్ వీళ్ళకి సరిపోతుందా? సరిపోదు. సరిపోకుండా ఉండి ఇట్లా ఆగుతుంది అనమాట బ్లౌజ్ అనేది. షోల్డర్ దగ్గర పట్టేసినట్టుగా ఉంటుంది షోల్డర్ పైన. అందుకని నెక్ పైకున్నప్పుడు ఈ చంక దగ్గర క్లాత్ అనేది పెంచుకోవాలి మనం. చూడండి, ఇక్కడ ఒకటిన్నర ఇంచుకు మార్కింగ్ వేసేసుకోవాలి. ఇది మార్పు ఈ బ్లౌజ్లో ఇక్కడ మార్పు జరిగింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ రౌండ్ తిప్పేసుకొని మనకిప్పుడు ఈ చెస్ట్కి ఈ చంకలకు సరిపోతుందా లేదా చెక్ చేసుకుందాం. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, దాని బ్యాక్ పార్ట్ బ్యాక్ సైడే చెక్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ చెక్ చేసుకోకూడదు, మనం కరువు తీస్తాం కాబట్టి కరెక్ట్ మెజర్మెంట్ రాదు. చూడండి, షోల్డర్ దగ్గర నుంచి ఈ చంక కింద కుట్టు వరకు మనకి ఎంత వస్తుంది, ఎనిమిది పావు ఉంది, ఎనిమిది పావు ఇంచులు ఉంది. పావు ఇంచు పైన కుట్టు వదిలేసుకొని ఈ విధంగా తిప్పేసుకోవాలి. చూడండి, నాకు ఒక రెండు గీతలు తగ్గింది అంతే. ఆ రెండు గీతలు ఇప్పుడు నేను పెట్టేస్తాను. ఇప్పుడు ఒక ఒక లైను ఒక టూ లైన్స్కి ఏం తేడా రాదు. చూడండి, ఏం లేదండి, ఒక్క గీత ఒక గీత తగ్గింది. ఒక్క గీతలో మనకు బ్లౌజ్ ఏమి పాడైపోదు. ఇప్పుడు యాజ్ ఎలా మార్కింగ్ ఉందో అలా కట్ చేసుకోవడమే. షోల్డర్కి ఎదురుగా బ్యాక్ డాట్. ఇప్పుడు నెక్ కిందకు ఉన్నప్పుడు ఎంత చెప్తాం, నాలుగు ఇంచులు, మూడున్నర ఇంచులు, మూడు ఇంచులు అలా చెప్తాం కదా. ఇప్పుడు ఈ టేప్ని ఇలా పెట్టేసి ఈ విధంగా మిడిల్కి మర్చేసుకొని చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పెట్టేసుకొని దీనికి వచ్చేసి దగ్గర దగ్గర ఐదు ఇంచుల వరకు వేసుకోవచ్చు డాట్ వచ్చేసి, ఎందుకంటే నెక్ పైకి ఉంది కదా. ఇలాంటి మార్పులు చేసుకుంటూ బ్లౌజ్ స్టిచ్ చేస్తే ఖచ్చితంగా సెట్ అవుతాయి అన్నమాట. సెట్ అవ్వదు అన్న మాట ఉండదు. మనం ఫస్ట్ కటింగ్ కరెక్ట్గా చేయడం రావాలి సైజ్ ప్రకారం. ఇప్పుడైతే నేను మార్కింగ్ ఏ విధంగా ఉందో అది మొత్తం కట్ చేస్తాను చూడండి. ఇక్కడ నేను చెప్పే విధానం సింపుల్గా ఈజీగా అర్థమయ్యేటట్టు ఉంటుంది, కానీ మీరు లైక్ చేయరు, చూస్తారు కానీ లైక్ చేయరు. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు ఏదో ఎంతో కొంత యూజ్ అయ్యే విషయమే చెప్తున్నాను కదా. చూడండి, ఇక్కడ ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. ఈ నడుం దగ్గర ఈ బ్యాక్ డాట్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా క్లాత్ తీయడం వల్ల మనకు బ్యాక్ పార్ట్లో ముడతలు అనేది రాకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ టైట్ కుట్టు, ఇక్కడ డాట్ కోసం, ఇక్కడ వచ్చేసి చంక టైట్ కుట్టు. ఇవన్నీ ఎన్ని టక్స్ పెట్టుకున్నా మళ్ళీ కుట్టేటప్పుడు సైడ్ కుట్లు వేసేటప్పుడు ఇదంతా చెక్ చేసుకొని కుట్లు వేసుకోవాల్సి ఉంటుంది. బ్యాక్ పార్ట్ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నేను నెక్స్ట్ రెండు ఒకేసారి వేసి కట్ చేస్తున్నాను. మీటర్ లైనింగ్, స్ట్రేట్ కటింగ్ కాబట్టి నాకు లైనింగ్ ఫుల్గా ఉంది, సరిపోతుంది కాబట్టి నేను ఫస్ట్ ఫ్రంటే తీసేస్తున్నాను డైరెక్ట్. ఇంకా అంటే బ్యాక్ బ్యాక్ తర్వాత హ్యాండ్స్ తీస్తాం కదా, ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్టే తీస్తున్నాను అనమాట. ఫ్రంట్ తీసేస్తే మనం హ్యాండ్స్ తర్వాత తీసుకోవచ్చు, క్లాత్ సరిపోతుంది కాబట్టి. ఇలా చూడండి, స్ట్రైట్ కటింగ్, క్రాస్ అస్సలు కాదనమాట.
క్రాసా కాదా స్ట్రేటా అనేది మనం సైజులో చెక్ చేసుకోవాలి. పెద్దవాళ్ళు కదా క్రాస్ కటింగ్ వేయరు, స్ట్రేట్ కటింగ్ కాబట్టి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా ఫస్ట్ మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం సేమ్ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత మనం మార్కింగ్ పెట్టేసుకోవాలి. చూడండి, కింద క్లాత్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ నాకు కొంచెం తగ్గుతుంది కాబట్టి నేను ఇంకొంచెం జరిపి మార్కింగ్ వేస్తాను. చూడండి, ఇక్కడ క్లాత్ అనేది తగ్గిందనమాట. ఇటు సైడు చూసుకోవాలి, ఇలాంటివి చూసుకొని కట్ చేసుకుంటే మనకు ప్రాబ్లమ్స్ లేకుండా నీట్గా బ్లౌజ్ అనేది సెట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది మనకు రైట్. చూడండి, ఈ లైన్ మనకి రైట్, ఈ డాట్స్ పెట్టింది కాదు. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ ఇదన్నమాట. ఇది కాదు, ఇది ఫస్ట్ వేసింది, తర్వాత వేసింది. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇలా మార్కింగ్ పెట్టేసుకొని ఇది తీసేసి ఫ్రంట్లో మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటి, ఫ్రంట్ పార్ట్ హైట్. ఇప్పుడు మామూలుగా అయితే టేప్ పెట్టి చూసేసుకుందాం. క్రాస్ కటింగ్కి ఇలా సాగుతుంది కాబట్టి, ఈ స్ట్రైట్ కటింగ్ కాబట్టి ఈ విధంగా పెట్టి మనం ఫ్రంట్ హైట్ మార్కింగ్ వేసుకోవచ్చు, ఖర్చులతో సహా కలిపి. ఇక్కడికి ఒక లైన్ అయితే వేసేసాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ వచ్చేసి మనం ఉక్స్ సైడే చూసుకోవాలి. చూడండి, పైన పావించి కుట్టుకు వదిలేసుకొని మనకి ఎక్కడికి వస్తుందో చూసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడికి వస్తుంది. ఇదిగోండి, ఇక్కడికి ఇలా మనకు కలుస్తుంది. పెద్ద వయసు వాళ్ళు కాబట్టి నెక్ ఎక్కువగా వేయరు, ఒక ఐదున్నర ఇంచులు ఉంటుంది ఇది. నెక్ మార్కింగ్ వేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఫస్ట్ ఉక్స్ నుంచి నాలుగో ఉక్స్ వరకు మార్కింగ్ పెట్టేసుకొని దీన్ని దీంట్లోకి క్రాస్గా ఇలా కలిపేసుకోవడం. చూస్తున్నారు కదా, ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఇది. ఇక్కడ ఈ చంక దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు ఈ మూలన ఎవరికైనా తీసిన తర్వాత ఒకసారి సైడ్ కుట్ల వైపున కూడా మనం చెక్ చేసుకోవాలన్నమాట ఎంత ఉందనేది. మళ్ళీ మన క్లాత్ అనేది మనం కరెక్ట్గా ఇవ్వకపోతే సరిపోదు కదా, మనకు సైడ్ కుట్లు వేసేటప్పుడు హెచ్చు తగ్గులు వస్తుంది. మనకు కరెక్ట్గానే ఉందన్నమాట. కొంచెం ఒక పావు ఇంచు కిందకి తీసేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డాట్స్ డాట్స్ పెద్దవాళ్ళు ఏంటి చాలా చిన్నగా వేస్తూ ఉంటారనమాట. చూడండి ఎంత చిన్నగా ఉందో, కాబట్టి మనం డాట్ వెడల్పు అనేది చిన్నగా వేయాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ నుంచి డాట్ ఫస్ట్ పాయింట్ వచ్చేసి రెండున్నర ఇంచులు, డాట్ గ్యాప్ వచ్చేసి టూ ఇంచెస్. చిన్నగా వేయాలి, హైట్ కూడా తక్కువగా వేయాలి. ఈ డాట్ వేసి మిడిల్లో ఈ డాట్ ఉక్సు డాట్, ఈ డాట్ వేసిన తర్వాత ఈ డాట్ వేసుకోవచ్చు. ఎక్కువ షేప్ తొడగరు కాబట్టి చిన్న డాట్సే వేయాలి. గ్యాప్ అనేది ఎక్కువగా వచ్చేటట్టు చూసుకొని వేసేస్తే సెట్ అవుతుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈ మార్కింగ్ ఎట్లుందో అట్లా కట్ చేసేసుకోవడం.
సింపుల్గా ఈజీగా అర్థమయ్యేటట్టు ఉంటుందన్నమాట కటింగ్ అనేది. కరెక్ట్ టేప్ పెట్టి మాస్టర్ కటింగ్ స్టైల్లో వస్తుంది. వాళ్ళ సైజుని బట్టి కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. ఇలా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నేను ఇప్పుడు కట్ చేస్తున్న బ్లౌజులు వీళ్ళిద్దరు కోడళ్ళు స్టిచ్ చేస్తారండి. ఇద్దరు కోడళ్ళు ఇంట్లో వాళ్ళ బ్లౌజులు వాళ్ళే స్టిచ్ చేసుకుంటారు. పెద్ద కోడలు అయితే వర్క్ వేస్తుంది, షాప్ పెట్టి వర్కర్ని పెట్టి స్టిచ్చింగ్ చేయిస్తుంది. కానీ మన దగ్గరకు వస్తాయన్నమాట బ్లౌజెస్. చూడండి, ఆవిడకు నచ్చదు వేరే వాళ్ళు స్టిచ్ చేస్తే బ్లౌజు సెట్ అవ్వదన్నమాట. నేను స్టిచ్ చేస్తేనే వేసుకుంటుంది. ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇదే. ఇంకా మీరు ఇక్కడ డాట్స్ దగ్గర అయితే టక్స్ పెట్టేసుకోవాలి. చూడండి ఇలా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. హ్యాండ్స్ తీద్దాం. హ్యాండ్స్ తీసిన తర్వాత క్రాస్ బెల్ట్లు చూపిస్తాను. డబల్ కావాలి కదా మన క్రాస్ బెల్ట్లు. చూడండి హ్యాండ్ కూడా ఇలా ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసుకోవాలి. ఇది ఎక్స్ట్రాగా ఉంది, పెట్టేద్దాం అలాగే. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కూడా మనకు స్ట్రేట్గా ఉంది కింది వైపున, కాబట్టి కింది వైపున ఒకటిన్నర ఇంచు పెట్టుకోండి ఎక్స్ట్రా. ఒకటిన్నరలో మనం ఎమ్మింగ్కి మడవంగా కొద్దిగా ఎక్స్ట్రా అయినా ఇది లైనింగ్ క్లాత్ కాబట్టి ఉతికినప్పుడు సింక్ అవుతుంది కాబట్టి చూసి పెట్టుకోండి. మనకు ఉతికిన తర్వాత కూడా కరెక్ట్గా సైజ్ ప్రకారం వచ్చేటట్టు ఒక పావించ్ ఎక్స్ట్రాగానే పెట్టుకోండి హైట్. ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్ హ్యాండ్ తీసుకొని ఇక చూడండి ఇక్కడికి టైట్ కుట్టుంది, ఇక్కడికి చంక హైట్ ఉంది, ఇక్కడికి చంక దింపుంది, ఇక్కడికి స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకొని ఇది మనకు కుట్టు వస్తుంది అనమాట. ఇలా ఈ టూ ఇంచెస్ ఎక్స్ట్రా, ఈ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ వదిలేసుకొని ఈ చంకదింపు అనేది ఎంత ఉంది సైజ్కి అనేది మనం కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. ఇది ఎక్కువగా కనిపిస్తుంది ఇక్కడ, ఇది సర్చ్ చేసుకుందాం. ఇప్పుడు మనం బ్లౌజ్ హైట్ వచ్చేసి పదకొండు ఇంచులు ఉందన్నమాట హ్యాండ్ హైట్. ఇక్కడ మూడున్నర ఇంచులకి చంక డౌన్ చేయాలి, సరిపోతుంది. మనకు ఆమ్ రౌండ్ ఎంత ఉంది, ఎనిమిది మీద రెండు గీతలు ఉంది. ఇక్కడికి ఇలా వస్తుందన్నమాట కుట్టు. ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ వదిలేసుకొని ఈ విధంగా హ్యాండ్ కర్వ్ ఇచ్చేసుకోవడం సింపుల్గా. ఈ హ్యాండ్ కర్వ్ కూడా అయిపోయింది కదా, ఇప్పుడు కట్ చేసేసుకోవడమే. ఈ మార్కింగ్ ఎలా ఉందో అలా నీట్గా కట్ చేసేసుకోవాలి. చూడండి కొద్దిగా జాయింట్ పడుతుంది, కొద్దిగా ఒక్కదానికి కొంచెం పడుతుందండి, వేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ టక్స్ ఇచ్చేసేసుకొని షోల్డర్ దగ్గర టక్స్ ఇచ్చేసేసుకొని కరువు తీయాలి. ఇప్పుడు లోత్ అనేది తీయాలి.
చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక వన్ ఇంచ్ వదిలేసుకొని ఈ చంకకు టైట్ కుట్టుకు మిడిల్లో ముప్పావు ఇంచ్ లోతు వచ్చేటట్టు తీసేస్తే ఇది ఫ్రంట్ పార్ట్ కని గుర్తుంచుకోవాలి. షేప్ అనేది లోతు తీసిన క్లాత్ షేప్ అనేది ఇలా రావాలన్నమాట. చూడండి, స్టార్టింగ్లో సన్నగా, మిడిల్లో ముప్పావు ఇంచ్, ఎండుకు వచ్చేసరికి మళ్ళీ సన్నగా రావాలి. ఇది పర్ఫెక్ట్ హ్యాండ్ కుదురుతుందండి, ఖచ్చితంగా చెప్తున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్. క్రాస్ బెల్ట్ వచ్చేసి మనకి సైజ్ బ్లౌజ్ ఉంటుంది. సైజ్ బ్లౌజ్తోనైనా చూసుకోవచ్చు, లేదంటే మనం కట్ చేసిన బ్లౌజ్ ఆల్రెడీ కట్ చేసింది ఉంది కదా, ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకొని చూడండి, ఇక్కడ ఈ విధంగా ఇలా పెట్టేసుకొని ఇక్కడ మనకి ఎంత పడుతుంది అని చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మూడున్నర ఇంచులు పడుతుంది ఒక సైడు, ఇక్కడ సైడు రెండున్నర ఇంచులు పడుతుంది అనమాట. ఈ విధంగా చెక్ చేసుకొని క్రాస్ బెల్ట్ కట్ చేయాలి. చూడండి, ఈ క్లాత్
ఓం నమః శివాయ.
సరిపోతుంది మనకి. ఇక్కడ ఒక క్రాస్ బెల్ట్ వస్తుంది, ఇంకొకటి ఇంకొక ప్లేస్లో ప్లేస్ చేసుకొని తీసేసుకోవడమే. నేనైతే డైరెక్ట్గా తీస్తున్నానండి, నాకు తెలుస్తుంది అనమాట చూస్తే. నేను కొంచెం ఎక్కువగా కట్ చేసినా కూడా నాకేంటంటే నేను కుట్లల్లోకి నాకు వెళ్ళిపోతుంది. నేను ఇన్విజిబుల్ వేస్తాను కాబట్టి ఎంత ఎక్స్ట్రాగా ఉన్నా కూడా నా కుట్లల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి నేను ఇలా ఒక లెక్క మీద కట్ చేసేస్తాను అనమాట. చూడండి, క్రాస్ బెల్ట్లో మనకు ఒక లేయర్ అయితే రెడీ అయిపోయి ఇంకో లేయర్ క్లాత్ చూసి వేయాలన్నమాట. ఇంకా చూడండి, ఇవి వచ్చేసి క్రాస్ బెల్ట్లు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నందరికీ thank you.